మొదటిసారి టాలీవుడ్కు సంబంధించి ఒక గ్రాండ్ ఈవెంట్ అయితే చేయబోతున్నారు. అది ఎక్కడ అన్నది, ఏ మూవీకి సంబంధించింది అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నందమూరి నటసింహం బాలయ్య బాబు గారు తన 108వ చిత్రం బాబీ గారి డైరెక్షన్లో డాకు మహారాజ్ అంటూ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్గా టైటిల్ టీజర్ కూడా మనందరం చూసాం. సో టైటిల్ టీజర్ ఎంత సూపర్ హిట్ అయిందన్నది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ప్రతి ఒక్కరిని కూడా ఈ టైటిల్ టీజర్ అనేది ఆకట్టుకుంది. సో మరి ఈ మూవీకి సంబంధించి టాలీవుడ్లోని ఇప్పటి వరకు ఎవ్వరు చేయనటువంటి ఒక గ్రాండ్ ఈవెంట్ని యుఎస్ఏలోని డల్లాస్లో అయితే ప్లాన్ చేశారనమాట. జనవరి 4వ తారీఖున సాయంత్రం 6 గంటల నుంచి అయితే ఈ డాకు మహారాజ్కి సంబంధించినటువంటి ఈవెంట్ అనేది అక్కడ జరగబోతుంది. మూవీ టీంతో పాటు బాలయ్య బాబు గారు కూడా ఈ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. సో ఇది నిజంగా సూపర్బ్ ఈవెంట్ అనేది చెప్పొచ్చు. ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఇది ఒక గ్రాండ్ ఈవెంట్ అండ్ గ్రాండ్గా సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుందాం. సో ఫర్దర్ డీటెయిల్స్ ఈ ఈవెంట్కి సంబంధించి ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం.